Multipurpose health worker female, ఇది అమ్మాయిలకు మాత్రమే ఉంటుంది. మనకందరికి తెలుసు, ఈరోజు కరోనా వచ్చిపోయిన తర్వాత ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో విపరీతంగా రోగాలకు జనాలు గురవుతున్నారు. అంటే మనుషులకు రోగాలు ఎక్కువైపోతున్నాయి. ఈ రోగాలు ఎక్కువైపోయిన వల్ల మనం ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్కి అవసరం, ఒక డాక్టర్కి ఐదు మంది నర్సులు అవసరం, ల్యాబ్ టెక్నీషియన్లు అవసరం. కాబట్టి ఈ మనుషులు బతకాలంటే ఆరోగ్యం ముఖ్యము. ఆ ఆరోగ్యాన్ని కాపాడాలంటే ఈ నర్సులే చాలా చాలా కీలక పాత్ర పోషిస్తారు. కాబట్టి ఎంపీహెచ్డబ్ల్యూ ఫీమేల్ చేసిన వాళ్ళు నెక్స్ట్ టూ ఇయర్స్ లో వాళ్ళకి ఎట్లాంటి అవకాశాలు ఉంటాయి, ఏముంటాయని చెప్పేసి మనం ఒకసారి స్థూలంగా డిస్కస్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇది ఆల్రెడీ చెప్పాను కదా, మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అని చెప్పేసి. ఈ మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అనేది రెండు సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది, టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ ఈ టూ ఇయర్స్ లో సర్టిఫికేట్ వస్తుంది ఎంపీహెచ్డబ్ల్యూ. ఈ సర్టిఫికేట్ తో పాటు మీకు స్పెషల్ ఎడిషన్ గా బైపీసీ బ్రిడ్జ్ కోర్స్ సంబంధించి బైపీసీ సర్టిఫికేట్ కూడా దీనికి యాడ్ ఆన్ అవుతుంది. So multipurpose health worker certificate తో పాటు బైపీసీ వస్తుంది. కాబట్టి మీరు మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ తో వచ్చే అవకాశాలన్నీ అందిపుచ్చుకోవచ్చు. దానితో పాటు బైపీసీ ద్వారా వచ్చే అవకాశాలు అంటే ఫర్దర్ బైపీసీ ద్వారా మనం చేయాలనుకున్న అగ్రికల్చర్ కోర్సులు కానీ, హార్టికల్చర్ కోర్సులు కానీ, నీట్ మెడిసిన్ కానీ, తర్వాత ఇతరత్ర పారామెడికల్ కోర్సులు అన్ని కూడా దాదాపుగా డెబ్బై రకాల కోర్సులకి ఎలిజిబిలిటీ దీని ద్వారా వస్తుంది. సార్ మరి ఎంపీహెచ్డబ్ల్యూ ఫీమేల్ అయిపోయిన తర్వాత what next? ఇది మరి సపరేట్ గా బైపీసీ చేయొచ్చు కదా, మీ కోర్సు ఎందుకు జాయిన్ కావాలి? ఎస్, ఇక్కడ ఒక పాయింట్ ఆలోచిద్దాం. చాలా మందికి బైపీసీ మీకు డౌట్ రావచ్చు, సార్ మరి బైపీసీ అయితే ఎంపీహెచ్డబ్ల్యూకి బైపీసీ అయితే తేడా ఏంటి సార్? మీరు అంటున్న నార్మల్ బైపీసీ చదవచ్చు కదా అని. నార్మల్ బైపీసీ చదివితే మీకు కేవలం ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ మాత్రమే ఉంటుంది. దాని ద్వారా ఎట్లాంటి అవకాశాలు వస్తాయని అంటే కేవలం ఇంటర్మీడియట్ ద్వారా వచ్చే అవకాశం మాత్రమే వస్తుంది. కానీ బైపీసీ ద్వారా వచ్చే స్పెషల్ మీకు ఎట్లాంటి ఉపయోగం ఉండదు. ఆ ఫర్దర్ ఎడ్యుకేషన్ మాత్రం మీరు చదవాల్సి ఉంటుంది. కానీ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి, పేదవాళ్ళ మనము తొందరగా జీవితంలో సెట్ కావాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, నిలబడుతూ చదువుకోవచ్చు. కాబట్టి దానికి సెట్ కావడానికి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందో మనం ఆలోచిద్దాం. మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అనేది హాస్పిటల్లో ట్రైనింగ్, నర్స్ ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. హాస్పిటల్లో సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఉన్న కోర్స్ ఎంపీహెచ్డబ్ల్యూ. ఎంపీహెచ్డబ్ల్యూ ఇది అయిపోయినప్పుడు, టూ ఇయర్స్ అయిపోయినప్పుడు మీరు ఒకటి వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ చేస్తే అప్రెంటిస్షిప్ చేస్తే ఈ one year apprenticeship certificate plus M P H W certificate ఈ రెండు తీసుకెళ్లి తెలంగాణ పారామెడికల్ బోర్డు కానీ తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. తదుపరి గవర్నమెంట్ వేస్తే స్టాఫ్ నర్స్లో సెకండ్ నర్స్ పోస్ట్ సంబంధించి ఎలిజిబిలిటీ వస్తుంది. ఇవి కాకుండా మీరు పని నేర్చుకుంటారు కాబట్టి ఏ ప్రభుత్వ ఏ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కానీ మీరు పనిచేసుకునే అవకాశం వస్తుంది. లేదు బైపీసీ వచ్చింది, ఎంపీహెచ్డబ్ల్యూ మాకు ఉంది అనుకుంటే నెక్స్ట్ ఫర్దర్ కోర్స్ సంబంధించి ఈజీగా ఉండడానికి జిఎన్ఎం అనే కోర్సు ఒకటి ఉంది, బిఎస్సి నర్సింగ్ అనే కోర్సు కోర్సు ఒకటి ఉంది, బిఎస్సి నర్సింగ్ అని. ఇవి స్పెషల్ గా దీనికి వస్తున్నాయి. ఇవి కాకుండా చెప్పాను కదా, బైపీసీ ద్వారా వచ్చే అన్ని పారామెడికల్ కోర్సులకి, మెడికల్ కోర్సులకి, అగ్రికల్చర్ కోర్సులకి, హార్టికల్చర్ కోర్సులకి అన్నిటి కూడా ఎలిజిబిలిటీ మీకు వస్తుంది. ఈ టూ ఇయర్స్ లోనే ఎందుకు ఎంపీహెచ్డబ్ల్యూ తీసుకోవాలంటే మీరు పని నేర్చుకుంటారు. Hundred percent Savitribai Phule vocational junior కళాశాలలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం రెండు నెలలు రెండు నెలలు ప్రభుత్వ ఆసుపత్రి కానీ ప్రైవేట్ ఆసుపత్రి కానీ మిమ్మల్ని ట్రైనింగ్ పంపించి మా ఫ్యాకల్టీస్ లెక్చరర్స్ అక్కడ ఉండి పర్ఫెక్ట్ గా ట్రైనింగ్ చేస్తున్నారు అని చెప్పేసి మొత్తం నేర్పేయడానికి ప్రయత్నం చేస్తారు, నేర్చుకుంటారు మీరందరూ. కాబట్టి కాబట్టి ఒక్కసారి ఫస్ట్ ఇయర్ రెండు నెలలు, సెకండ్ ఇయర్ లో రెండు నెలలు నేర్చుకుంటే నాలుగు నెలలు కంప్లీట్ గా మీరు హాస్పిటల్లో పనిచేసి పనిచేస్తారు. కాబట్టి అక్కడున్న వాతావరణం మీకు అలవాటు అవుతుంది, అక్కడున్న పని మీకు వస్తుంది కాబట్టి మీకు ధైర్యం వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ తోని మీరు అవసరం అంటే మీ దగ్గర డబ్బు లేకపోతే ఇక్కడ నా హాస్పిటల్లో పని చేసుకుంటూ జిఎన్ఎం కానీ బిఎస్సీ నర్సింగ్ కానీ ఇతర అలైడ్ కోర్సులు అన్ని కూడా చదువుకునే అవకాశం వస్తుంది, మీకు ధైర్యం వస్తుంది. ఈ ఈ తెలివి అంటే ఈ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి, ఈ స్కిల్ నేర్చుకుంటారు కాబట్టి, ఈ పని వచ్చు కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా బతికే అవకాశం ఉంటుంది, ధైర్యంగా నిలబడే అవకాశం ఉంటుంది ఎంపీహెచ్డబ్ల్యూ ద్వారా.